హాయ్, హలో, నమస్తే. పొద్దున్నుంచి నాటకీయ పరిణామాల మధ్య హీరో అల్లు అర్జున్ని ఆయన ఇంటి నుంచి అరెస్ట్ చేయడం, అక్కడి నుంచి నాంపల్లి స్టేషన్ తీసుకెళ్లి విచారించడం, ఆ పైన గాంధీ ఆసుపత్రిలో ఆయనకి వైద్య పరీక్షలు చేయించి అక్కడి నుంచి నాంపల్లి కోర్టు ముందర హాజరుపరచడం, నాంపల్లి కోర్టులో చాలాసేపు వాదోపవాదాలు జరిగిన తర్వాత అక్కడి జడ్జి గారు అయితే పోలీసు వారి వాదనలతోటి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలతో ఏకీభవించి ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించడం, అక్కడి నుంచి అల్లు అర్జున్ గారిని కాసేపటి క్రితం అంటే దాదాపు ఒక గంట క్రితము చంచల్గూడ జైలు తరలించడం అయితే మనకు తెలిసిన విషయమే. అయితే అదే సమయంలో తెలంగాణ హైకోర్టులో మరి ఇదే కేసు సంబంధించి అల్లు అర్జున్ తరఫున క్వాష్ పిటిషన్ వేయడం అయితే జరిగింది. అయితే ఆ క్వాష్ పిటిషన్ మీద విచారణ అంటే వాదోపవాదాలు జరుగుతున్న సందర్భంలో అల్లు అర్జున్ తరఫున ఏదైతే వాదించారో నిరంజన్ రెడ్డి, ఆయన హైకోర్టు దృష్టికి ఆయనకి రిమాండ్ విధించారని, మరి ఆయన్ని చంచల్గూడ జైలు తరలించారని చెప్పి హైకోర్టు తెలపడం, ఈ సందర్భంగా వాదోపవాదాలు విన్న హైకోర్టు ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన జీవించే హక్కు లేదా, మా మొత్తం అయితే పూర్తి బాధ్యత ఆయన మీద, పూర్తి ఆరోపణ ఏదైతే ఉందో ఆయన మీద మోపుతారా, ఆయన జీవించే హక్కు లేదా అని చెప్పి హైకోర్టు వ్యాఖ్యానించడం అయితే తెలిసిన విషయమే. అయితే హైకోర్టు కాసేపటి క్రితమే అల్లు అర్జున్ పెద్ద ఊరటైతే ఇచ్చింది. ఆయనకి బెయిల్ మంజూరు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అయితే అక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, జనరల్గా జైలు ప్రొసీజర్ ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత ఎటువంటి ఖైదీని కూడా జైలు నుంచి విడుదల చేయరు. అయితే 5 గంటలు దాటిపోయింది కాబట్టి మరి ఇది స్పెషల్ కేసు కింద అల్లు అర్జున్ ఒక సెలబ్రిటీ కాబట్టి స్పెషల్ కేసు కింద పరిగణించి మరి అల్లు అర్జున్ని విడుదల చేస్తారా, లేకపోతే జైలు నిబంధనల మేరకు ఈ రాత్రికి ఆయన జైల్లో నుంచి రేపొద్దున హైకోర్టు యొక్క తీర్పు మేరకు జైలు సూపరింటెండెంట్ షూరిటీలు తీసుకుని రేపు ఉదయం 7 గంటల తర్వాత మరి అల్లు అర్జున్ గారిని విడుదల చేస్తారన్న దాని మీద చర్చ అయితే జరుగుతూ ఉంది. అయితే జనరల్గా అయితే కనుక ఒక బెయిల్ మంజూరు చేసిన తర్వాత ఆ బెయిల్ ఏ బేసిస్ మీద మంజూరు చేశారు, వాదోపవాదాలు ఏ రకంగా అయితే జరిగాయి, వీటన్నిటిని కూడా పూర్తిగా డ్రాఫ్ట్ రూపంలో పెట్టి మరి దాని మీద పూర్తిగా ఉత్తర్వులు అయితే ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదంతా జరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇదంతా అయిన తర్వాత మరి హైకోర్టు నుంచి డైరెక్ట్ చంచల్గూడ జరిగి మెయిల్ పంపిస్తారా, ఆ మెయిల్ని పరిగణనలో తీసుకుని మరి నిబంధనలను పక్కన పెట్టి 5 గంటల తర్వాత అంటే ఇప్పుడు 6 అయిపోతుంది కాబట్టి మరి అల్లు అర్జున్ విడుదల చేస్తారా, లేకపోతే జైలు నిబంధనల మేరకే అంటే ఇంకో రకంగా ఒకవేళ మెయిల్ పంపకపోతే కనుక ట్రూ కాపీని అదే ఫిజికల్ కాపీని తీసుకుని హైకోర్టు నుంచి చంచల్గూడ జైలు చేరడానికి దాదాపు ఇంకా 2.5-3 గంటలు పడుతుంది కాబట్టి 8 టైం అవుతుంది కాబట్టి మరి ఆ టైంలో జైలు నిబంధనలు పక్కన పెట్టి అల్లు అర్జున్ విడుదల చేస్తారా, లేకపోతే నిబంధనల ప్రకారం రేపు పొద్దున 7 గంటల వరకు ఆయన్ని రిమాండ్ ఖైదీగానే జైల్లో ఉంచి ఒక ప్రత్యేకమైన బ్యారక్ ఇచ్చి మరి ఆయన్ని విడుదల చేస్తారన్న దాని మీద అయితే వేచి చూడాల్సి ఉంటుంది. మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తున్నాను మా ఛానల్.